ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రిన్స్ కట్టు నేను నార్మల్గా round neck cut చేసుకున్న తర్వాత మనం star neck cut చేసి నెక్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, పైపింగ్ వేసుకోవాలి అనేది చూద్దాము. ఇది పైపింగ్ ఎలా చేసుకోవాలి అనేది ఇలా ఈ క్లాత్ తోటి మనం థ్రెడ్ రెడీ చేసుకున్నాం కదా, రెడీ చేసుకున్న దాన్ని దీంట్లో ఎలా రెడీ చేసుకొని ఎలా స్టిచ్ చేయాలి, round neck cut చేసుకున్నాం కదా దాన్ని స్టార్ నెక్ ఎలా చేయాలి, ఇన్విజిబుల్ ప్రిన్స్ కట్ దీన్ని ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. ప్రిన్స్ కట్ ముందు భాగము ఫస్ట్ రౌండ్ ఉంది కదా, రౌండ్ నెక్ని మనం ఇలాగా డ్రా చేసుకోవాలి. ఈ రౌండ్కు సమానంగా ఉన్నాం కదా, దానికి స్టార్ లాగా తీసుకోవాలి. దాన్ని మళ్ళీ ఇలాగా క్రాస్లో దీన్ని కలిపేసేయాలి. అంటే మన స్టార్ వచ్చే విధంగా డ్రా చేయాలి. చేసి దాన్ని ఇలాగా స్టిచ్ చేసి ఇలాగా ఇప్పుడు స్టార్ నెక్ అయితే అయిపోయింది మనకు. కట్టింగ్లో స్టార్ నెక్ కట్ చేసుకున్నాం కదా, దీనికి పైపింగ్ వేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి ఇలాగా ఫస్ట్ దీనికి పైపింగ్ వేసుకుందాం. ఇదిగోండి పైపింగ్ క్లాత్ అయితే రెడీ ఉంది కదా. ఎంత పడుతుందో మనకు చూసుకొని దానంతా కట్ చేసుకుందాం. ఈ రెండింటికి కరెక్ట్ అవుతుంది కదా. ఇదిగోండి ఇలాగా మనం ఎప్పుడు ఈ పైపింగ్ చేసేటప్పుడు మనం అటాచ్ చేసుకున్న క్లాత్ను మనము బోర్లా పెట్టాలి. ఇప్పటివరకు పైపింగ్ చేసుకున్నది ఉంది కదా, దాన్ని ఇలా ఉల్టా పెట్టాలన్నట్టు క్లాత్ పెట్టి మూల కరెక్ట్ వస్తుంది ఇలా పెడితే. ఇలా పెట్టి స్టార్ నెక్ దగ్గరికి వచ్చే వరకు మనం నెక్ టెన్షన్ మందమే కుట్టుకుంటూ రావాలి. స్టార్ నెక్ దగ్గరకు వచ్చే వరకు మనం ఇలా ఒక మార్క్ అయితే చేసుకొని దాన్ని ఇలాగా కరెక్ట్గా సూది దించేలాగా, అంటే మూలలాగా మూల రావాలి కదా, ఈ మూల వచ్చే దాకా పెట్టుకొని ఇలా స్టిచ్ చేసి మూల కరెక్ట్ వచ్చినప్పుడు దాని పక్కన నిడిల్ నిడిల్ దించి సూది దించాలి. దించి మళ్ళీ ఇటు తిప్పి దీనితోటి తిప్పుకోవాలి. కింది క్లాత్ కానీ పైన క్లాత్ కానీ తిప్పి మళ్ళీ సేమ్ దీన్ని ఇలాగ పక్క నుంచి టెన్షన్ అంతా మనం ఇంతవరకు కుట్టుకున్న క్లాత్ పై నుంచి ఇలా కుట్టుకోవాలి. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఈ మూలలు అనేది కట్ చేయాలి కంపల్సరీ.
ఇలాగే ఈ నెక్ కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి సేమ్. మనకి ఎంత క్లాత్ పడుతుందో చూసుకొని దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. కింది నుంచి పెట్టుకోవాలి. దీనికి ఒకటి రైట్ పైనుంచి వస్తే లెఫ్ట్ అలా కింది నుంచి వస్తుంది అన్నట్టు. దీన్ని కరెక్ట్గా బాణం గుర్తు పెట్టుకోవాలి. మధ్యలో నుంచి ఇట్లా అంటే స్ట్రైట్గా పెట్టి ఇది ఇట్లా ఇది ఇట్లా కరువులాగా మనకి ఏదైతే నెక్ ఎట్లుందో మన నెక్ లాగానే డ్రా చేసుకోవాలి. ఇది మీరు కరెక్ట్ చూసుకోండి, అయితేనే నెక్ కరెక్ట్ వస్తుంది. టెన్షన్ మందం వదిలిపెడుతూ మనం నెక్ కుట్టేటప్పుడు అయితే ఎంత వదిలిపెట్టుకుంటూ కుడతామో అట్లనే కుట్టుకుంటూ రావాలి. వచ్చి మన అక్కడ దగ్గరికి రాగానే సూదిని దించి ఆపేసి మళ్ళీ ఇది తిప్పుకోవాలి. ఇలా పెట్టి దీన్ని సేమ్ ఇప్పట్లాగానే లోపల ఉన్నది మూల కట్ చేసేసేయాలి. మూల కరెక్ట్ వస్తేనే మనకు కరెక్ట్ వస్తుంది. నెక్స్ట్ ఏం చేయాలి, సెకండ్ రౌండ్ వచ్చేసి దీన్ని ఫోల్డ్ చేసి మనం స్టిచ్ చేసినాం చూడు ఇప్పటి వరకు అక్కడ వరకు వేయాలి. నేను చూపిస్తాను దేన్ని ఫోల్డ్ చేస్తున్నాం దేన్ని కుడుతున్నాం అనేది. ఇగో ఇలాగా ఇంతకుముందు కుట్టిన దాన్ని ఫోల్డ్ చేసుకుంటూ కుట్టాలి. దాని లోపల అది ఎంత ఉందో దానంతా ఈ మీది క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. మనం పైపింగ్ క్లాత్ని చేసి సేమ్ స్ట్రేట్గానే కుట్టుకురావాలి. క్రాస్ ఉంది కదా, మూల ఉంది కదా, అక్కడ ఏం తింపలేరంటే తింపొద్దు. మనం ఆ మూల కట్ చేసుకున్నాం కాబట్టి అది ఆటోమేటిక్గా తిరిగిపోతుంది. చాలామందికి తెలియక మూల మూల పెట్టాలి కుట్టాలంటేనే భయపడతారు. మీరు ఇలా స్టిచ్ చేయండి, మీకు మనీ ఎక్కువ వస్తుంది, ప్లస్ నీట్ ఫినిషింగ్ కనబడుతుంది. మళ్ళీ వాళ్ళు కుట్టిన తర్వాత చూస్తే కూడా మూల బాగొచ్చింది అని అంటారు. మూల పైపింగ్ అన్నప్పుడు మూల ఉంది కదా అని పైపింగ్ వేయాలంటే ఇబ్బంది పడుతుంటారు. పైపింగ్ వేస్తే వస్తుందో లేదో ఎందుకులే అన్నట్టు ఆలోచిస్తుంటారు గిరాకీ తీసుకోవడానికి. నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా సెకండ్ రౌండ్ అయిపోయి నెక్స్ట్ ఏం చేయాలి, ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయాలి.
దీనికి కూడా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేయాలి. ఇంకో కుట్టు ఉంటుంది మనకి ఇప్పుడు కానీ పైపింగ్కు మూడు కుట్లు కంపల్సరీ పడతాయి. నెక్స్ట్ ఇప్పుడు టోటల్ ఫోల్డ్ చేసేయాలి. మనకు కావాల్సిన పైపింగ్ వచ్చేసింది అంతే. థ్రెడ్ పక్క నుంచి క్లాత్ మధ్యలో పైపింగ్ వేస్తే వస్తుందో లేదో ఎందుకులే అన్నట్టు ఆలోచిస్తుంటారు గిరాకీ తీసుకోవడానికి. నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా సెకండ్ రౌండ్ అయిపోయి నెక్స్ట్ ఏం చేయాలి, ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయాలి. దీనికి కూడా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేయాలి. ఇంకో కుట్టు ఉంటుంది మనకి ఇప్పుడు కానీ పైపింగ్కు మూడు కుట్లు కంపల్సరీ పడతాయి. నెక్స్ట్ ఇప్పుడు టోటల్ ఫోల్డ్ చేసేయాలి. మనకు కావాల్సిన పైపింగ్ వచ్చేసింది అంతే. థ్రెడ్ పక్క నుంచి క్లాత్ మధ్యలో నుంచి మనం థ్రెడ్ పైపింగ్ వేసినప్పుడు ఎలా వేస్తామో కుట్టు అలాగే వేసుకుంటూ, కానీ ఇప్పుడు మూల చూసుకోవాలి కంపల్సరీ. మూల సెట్ చేసుకుంటూ క్లాత్ కుట్టు వేయాలి. అక్కడ ఆపేసి మళ్ళీ థ్రెడ్ని ఇక్కడ తిప్పాలి. ఇలా ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది కూడా ఇలాగే చేసుకోవాలి. కటింగ్ వీడియోలో కూడా నేను చెప్పాను. ఏం చెప్పినా అంటే ముందు భాగం ప్రిన్స్ కట్ కట్ చేసుకొని కుట్టేటప్పుడు మీకు కొంచెం ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర షేప్ చేస్తానని చెప్పిన. ఈ కుట్టేటప్పుడు ఇప్పుడు చేస్తాను నేను. ఇలా చూడండి, ఇదిగోండి స్టార్ నెక్ ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది. ఇప్పుడు ఇది వేసే ముందు మనము బ్లౌజ్లో ప్రిన్స్ కట్టి అయితే జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు చాలామంది డబ్బులు పెట్టేసి పైన కనబడే విధంగా పోగులు పోతుంటాయి మనకు, ఏంటంటే చూడ్డానికి లోపల సైడ్ చూస్తే గలీజ్ కనబడుతుంటుంది కదా, అలా పెట్టుకోకుండా నార్మల్గా మనం ఇన్విజిబుల్ లాగా, అంటే క్లాత్ కనబడని విధంగా ఈ కుట్టిన కుట్టు కూడా మనకు కనబడకుండా వేద్దాం. ఇటు ఇంటూ మార్కులు అయితే వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ కింది భాగం కదా, కిందికి పెట్టుకునే విధంగా మనకి ఇంటూ కనబడుతుంది కదా, ఇదొకటి ఇక్కడ కిందికి, ఇదొకటి ఇంటూ మనకు కనబడే విధంగా ఇదొకటి, అంటే సంక సైడ్కి ఇది వస్తుంది అన్నట్టు మనకు. ఈ ఈ కరువు ఉన్నది సంక సైడ్ వస్తుందని మనం గుర్తుపెట్టుకొని దీన్ని ఇది ఇట్లా పెట్టేసి ఇది ఇట్లా చూసుకుందాం. చూసుకొని నువ్వు ఇది కూడా ఓపెన్ చేయకముందు అలాగే ఇంటులు పెట్టుకోవాలి. ఇది పెట్టుకోవడం వల్లనే మనకు కరెక్ట్ ఉంటుంది, లేకపోతే ఉల్టా సీదలు అయిపోతాయి. చాలా వరకు చూసిన నేను నేర్పించే వాళ్ళకి. ఇప్పుడు ఇది కరువు ఉంది కదా, కరువుది కరువు సైడ్ ఇక్కడ ఉంచుకొని ఇంటూ మనకు కనబడే విధంగా పెట్టుకుంటే మనకు కనబడేటట్టు పెట్టుకో. ఇది ఎంత స్మూత్గా ఉంది, రెండు వరుసలు కానీ క్లాత్ అసలు రెండు క్లాతుల్లాగా తెలుస్తలేదు, ఇప్పడానికి కూడా వస్తలేదు, అంత సన్న చీర. ఇది కూడా కనబడకుండా పెట్టేద్దాం అక్కడ, ఇది కూడా కనబడకుండా ఇక్కడనే పెట్టేద్దాం. ఇలా ఇటొకటి, ఇది ఇటొకటి, కిందికి ఒకటి, ఇలా ఇలా వేసుకోవాలి. వేసుకునేటప్పుడు ఏం చేయాలి, ఫస్ట్ సంక సైడ్ నుంచే వేసుకుంటూ రావాలి. అమ్మో ఈ క్లాత్ ఎంత సాగుతుందో ఏమో, క్లాత్ భయం అవుతుంటుంది. లాగ దస్సలు లాగితే మాత్రం మంచిగా రాదు. ఇలా రెండు చేసుకుంటూ ఇలా అటాచ్ చేసుకుంటూ రావాలి. ఇలా చూడండి సన్నగా ఉంది కదా, ఎంత సాగుతుందో మళ్ళీ ఎట్లయితుందో అన్న భయం అవుతుంది. మీరు కూడా ఇలా నిదానంగా క్రాస్ పట్టేసిన ఇలా వేస్తాను చూడు, అలాగే చూసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇలా వచ్చేసింది, ఎంత షేప్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చింది. చుట్టూ లైనింగ్ అయితే జాయింట్ చేసేసుకోవాలి. దీనికి దీనికి కూడా అలాగే చేసేద్దాం. ఇంకా ఇలాగా పైన ఒకటి వేసుకోవాలి, కింద ఒకటి వేసుకోవాలి. మళ్ళీ సంక వైపు నుంచే పెట్టుకోవాలి. మన కిందికి ఇంతకుముందు అది మీదికి వచ్చింది కదా, ఇప్పుడు ఇది కిందికి వస్తుంది. ఇలా ఇలాగ జాయింట్ చేసుకుంటూ వచ్చేయాలి. మీకు చెప్పడం చూపించడం కోసమన్నా నేను రోజు వీడియోస్ చెప్తున్నాను, చూపిస్తున్నాను. మీరు నన్ను అలాగే ఆదరించండి, నేను కూడా మీకు చెప్తాను. చిన్న చిన్న మేము ఎంత కష్టపడ్డామో అసలు మాకు ఇట్లాంటి ఫోన్లు యూట్యూబ్లు ఏవి లేవు. మేము వీడియో చేసేటప్పుడు కానీ, మేము వీడియో అంటున్నాం, మేము నార్మల్గా స్టిచ్ చేసేటప్పుడు కష్టం టైంలో మాకు అసలు ఎవ్వరు చూపిమన్నా చూపించేటోళ్ళు కారు. చిన్నప్పుడే ఉక్స్ కాజాలు నేర్చుకున్నాం. బ్లౌజులు కుట్ హెమ్మింగ్ కూడా బయట చేసే వాళ్ళు కూడా దొరకకపోదురు. మధ్యాహ్నం టైంలో నేను హెమ్మింగ్ చేసుకునేదాన్ని షాప్కి వెళ్ళొచ్చి. మార్నింగ్ టైంలోనేమో షాప్లో రోజు నాలుగు బ్లౌజులు, మార్నింగ్ టైం నాలుగు గుట్టు, సాయంత్రం రెండు కుట్టేదాన్ని. గిండ్రీ గ్రైండర్ పట్టుకుంటూ మరి నాలుగు కుట్టేదాన్ని. ఇట్లా చేస్తున్నాం మేము కష్టపడి బిజినెస్. మీరు ఎంత మంచిగా చెప్తున్నా మీకు చాలా యూజ్ అవుతుంది. మీరు కష్టపడద్దు అనేది ఓన్లీ అంత అనుకుంటే చాలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంటి వరకైనా నేర్చుకొని కుట్టుకోండి. నేనైతే మీకు సపోర్ట్ చేస్తా, మీరు ఏదన్నా అడిగినా నేను చెప్తా. ఓకే, ఇప్పుడు మనం ఇది చుట్టూ లైనింగ్ అతకబెట్టుకుందాం. ఎంత నాజుకుందో క్లాత్, మా అమ్మాయి తెచ్చుకుంది, ఇది షిరిడీలో తెచ్చుకుంది, బాగా నచ్చిందంట క్లాత్. నేను చెప్పాను కదా, ఏమన్నా కుట్టినా అంటే ఇంటి వాళ్ళే మాత్రమే నేను కుట్టి వీడియో చేస్తాను మీకు. గిరాకీ ఎక్కువ మా చెల్లె కుట్టి మా చెల్లె చేస్తుంది. మీకోసం చూపించడానికి ఇంకా వెరైటీ వెరైటీ డిజైన్లు చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవడం వల్ల ఇంత వచ్చింది, లేకుంటే ఇంత కూడా రాకుండే మనకి ఇది, అంటే కుట్టుకు సరిపోదు అన్నట్లు. అందుకే ఇక్కడ కొంచెం హాఫ్ ఇంచా వన్ ఇంచా ఎక్కువ కంపల్సరీ ఉంచుకోవాలి. ప్లస్ హైట్లో కూడా ఇప్పుడు చూడు, ఫస్ట్ ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం కాబట్టి సేఫ్ అయిపోయింది. లేకుంటే మనకు ముందు భాగం ఈ అతకబెట్టేసరికి ఇది మీదికైతే మనకు చాలా డిస్టర్బ్ ఉంటుంది.
చిన్నగా అయిపోతే మనకు పార్ట్ అనేది లేచినట్టు వచ్చేస్తుంది. ఇది ఇలా చూడండి షేప్ ఎంత బాగా వచ్చిందో. మనకు క్రాస్ పట్టి ఈడికి వస్తుండే, మనకు షేప్ పాయింట్ ఇట్లా వస్తుండే, ఇది కూడా అంతే వచ్చేసింది, సేమ్ రాకుండా. పిల్లలకు చాలా బాగా యూజ్ అవుతుంది ప్రిన్స్ కట్టు. మళ్ళీ దీనికి నేను కింద వీపు పార్ట్కు ఈ కింద పార్ట్కి ఇలాంటి క్లాత్ పైపింగ్ అయితే చేస్తాను, చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పటివరకు నెక్ వేసుకోవడం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఉల్టా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని సమానం చూసుకొని నెక్కులు సంకలు సమానం ఇట్లా సమానం చూసుకొని ఇప్పుడు మనం వెనక పార్ట్ను అయితే తీసుకోవాలి. ఎందుకంటే వెనక సైడ్ కూడా మనకు కుట్లేసేటప్పుడు ఎక్కువ తక్కువ కాకుండా ఇప్పుడు టెస్ట్ చేసుకోవాలి. ఇలాగా సంక సైడ్ నుంచి కింది దాకా మనకు కరెక్ట్ ఉన్నదనుకోండి, ఇది కుట్టుకుపోతుంది మనం పట్టి వేయడానికి. అందుకే వేయకముందు తీసుకోవాలి. ఇక్కడ కరెక్ట్ ఉంటే చాలు. ఇక్కడ మనం షేప్ చేసుకుందాం ముందుకు ఇలా క్రాస్లో నేను చూపిస్తాను. ఇలా చేసుకొని ఇక్కడైతే కరెక్ట్ ఉంది చేసుకుందామా. దీనికి ఇప్పుడు నేను వీపు పట్టి వీపుకైతే వేసేసినాను. ఇలా పట్టి లోపల పైపింగ్ పెట్టి ఇక్కడ సైడ్ ఇలా పట్టి వేసిన కనబడకుండా కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది అన్నట్టు. ఓన్లీ నెక్ లాగానే వేస్తే కొంచెం స్టిఫ్నెస్ ఉండక బ్లౌజ్ అనేది నిలబడది. దీన్ని కూడా అలాగే వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు సేమ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీని పార్ట్ మీద సేమ్ ఇప్పటి వరకు కిందికి కూడా పైపింగ్ వేసుకొని కింద క్లాత్ వేసుకుంటే స్టిఫ్నెస్ ఉంటుంది. ఇదిగోండి ఇలాగా సేమ్ పెట్టుకొని సమానం పెట్టి పైపింగ్ రెడీ చేసుకోవాలి. ఈ పైపింగ్కు మనం ఇన్విజిబుల్ పైపింగ్ లాగా చేయాలన్నట్టు. ఇదిగోండి ఇలాగా సేమ్ థ్రెడ్ పైపింగ్ అయితే చేసుకుందాం. పెట్టుకున్న తర్వాత క్లాత్ అయితే నేనేం ముందు భాగం కాబట్టి క్లాత్ని కొంచెం లావు ఉంచుకొని పెట్టుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే ముందు భాగం మనం క్రాస్ పట్టీలు వేసుకుంటలేం, కొంచెం లేచినట్టు వస్తుంది కదా, అది రాకుండా ఇలా లావు పెట్టేసుకొని ఇక్కడ మధ్యలో ప్రిన్స్ కట్ వచ్చిన ప్లేస్లో ఈ ప్లేస్లో ఒక కుచ్చు పెట్టేసుకుందాం.
మనకు పట్టి వచ్చినట్టు కొంచెం నీట్ ఫినిషింగ్ నీట్గా కనబడుతుంది అన్నట్టు. రెండు సైడ్ల ఫినిష్ చేసేద్దాం ఇట్లనే. మళ్ళీ ఇక్కడ ప్రిన్స్ కట్ వచ్చిన ప్లేస్లో కొంచెం కుచ్చు పెద్దలాగా పెట్టేసుకొని ఇక్కడ వరకు ఇలా పూర్తి చేస్తాం. ఇది మిడిల్లో కట్ చేసి ఇప్పుడు మనము ఇది ఉంది కదా, ఇది లావు ఉంటుంది, ఇలాగా ఫోల్డ్ టోటల్గా ఫోల్డ్ చేసి టోటల్ మొత్తం ఫోల్డ్ చేసి ఇలాగ పెద్ద ఉంది కదా, ఇది హెమ్మింగ్ అన్న లేకపోతే ఇంత అనిపించకపోతే కొంచెం చిన్న ఫోల్డ్ చేసి హెమ్మింగ్ అన్న చేసుకోవాలి ఇలాగా. లేకపోతే ముందు సైడ్ మనం మిషన్ మీదనైనా వేసుకోవచ్చు. మిషన్ మీద వేసి చూపిస్తాను ఉండండి. ఇది ఫస్ట్ మనం పైపింగ్ వేసిన ఏ బేసిక్స్ అయినా థ్రెడ్ మధ్యలో క్లాత్ మధ్యలో రెండుట్లో కుట్టు అయితే వేసుకోవాలి. ఇట్లా కొంచెం నీట్ ఫినిషింగ్ వస్తుంది, మళ్ళీ బాగుంటుంది. సేమ్ ఇది కూడా కొంచెం షేప్ లాగా చేసుడుకు మనకు కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. ముందుకు క్రాస్ పట్టేసిన ఫినిషింగ్ వస్తుంది, మళ్ళీ నీట్గా వస్తుంది, పట్టేసినట్టు పట్టిలాగా ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ప్రిన్స్ కట్కి. ఇప్పుడు దీన్ని ఇటు సైడ్ తిప్పి సేమ్గా పెట్టి క్లాత్ను అంచుంది కాబట్టి ఫోల్డ్ చేయట్లేదు. ఇలా కుచ్చు పెట్టింది కదా, కుచ్చుని కూడా వెడల్పు అనేస్తూ ఇలా ఇలాగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, నీట్ ఫినిషింగ్ తోటి నీట్గా రెడీ అయిపోయింది. హుక్స్ పట్టి కాజా పట్టి వేద్దాం. హుక్స్ పట్టి కాజా పట్టికి క్లాత్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది హుక్స్ పట్టికి కొంచెం ఫోల్డ్ చేసి పెట్టుకున్నా. కాజా పట్టికి కాజా పట్టికి రెండు వైపులా పెట్టుకొని మందం ఉంటే బాగుంటుందని లోపల లైనింగ్ పెట్టి ఇలాగ కుట్టేసుకున్నాను. ఇది మనం లెఫ్ట్కు కాజా పట్టి రైట్కు హుక్స్ పట్టి కదా. ఇగో ఫస్ట్ కాజా పట్టి వేస్తున్నాను. కాజా పట్టి వేసే ముందు కిందికి పైనకి మనకు ఆల్రెడీ పైపింగ్ అయింది కాబట్టి మనం ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. మన క్లాత్ ఎంత అవసరం ఉందో అంత ఉంచుకొని ఇలాగ ఫోల్డ్ చేసి అలాగా సేమ్గా కొంచెం అంత ఉంచుకొని క్లాత్ను ఇలాగ చేయడం వల్ల మనకు నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఉక్స్ పట్టి కాజా పట్టి కానీ ఉక్స్ పట్టి కానీ ఫోల్డ్ చేస్తే మనకు కింది క్లాత్లు అనేటివి కనబడకుండా వస్తుంది అన్నట్టు. ఇలా నీట్గా వస్తుంది. ఇక్కడ మళ్ళీ పూర్తి చేసి మధ్యలో ఒక స్టిచ్ చేసుకో. ఇక్కడ మళ్ళీ పూర్తి చేసి ఇలా కాజా పట్టి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఉక్స్ పట్టి వేసుకుందాము. ఉక్స్ పట్టి కూడా అంతే, ఉల్టా పెట్టేసుకొని కింద సైడ్ నుంచి కొంచెం క్లాత్ ఫోల్డ్ చేసి మళ్ళీ పైనకి వచ్చి హెమ్మింగ్ దాకా ఉంచుకొని ఫోల్డ్ చేసేసుకొని ఇలాగా చిన్న ఫోల్డ్ చేసుకొని ఇలాగా అనుగుడు కుట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ముందు భాగము నెక్ ప్లస్ ప్రిన్స్ కట్టు మొత్తం ముందు భాగం స్టిచ్చింగ్ అంతా చూపించాను, ఎలా స్టిచ్ చేశానో ముందు భాగం టోటల్గా అయితే అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, నీట్ ఫినిషింగ్ వస్తుంది, మనకు మనీ కూడా ఎక్కువ ఇస్తారు. ట్రై చేయండి, కుట్టే వాళ్ళైతే మనీ కోసం మంచిగా ట్రై చేయండి, మీకైతే నీట్గా కుట్టుకోండి. ఇంకా మీకు ఏదన్నా మోడల్ బ్లౌజ్ కానీ ఏదన్నా కావాలంటే నాకు కామెంట్ చేయండి, చేస్తాను. Okay friends.